హోళికా దహనంలో కొబ్బరికాయలు కాల్చే ఆచారం,ఇలా చేస్తే కోరిన కోర్కెలు తీరుతాయి. భారతదేశంలోని అతిపెద్ద పండుగలలో ఒకటైన హోలీ పండుగ వచ్చేసింది. రంగుల పండుగ హోలీని ఘనంగా జరుపుకోవడానికి దేశవ్యాప్తంగా సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సాంప్రదాయ పండుగ హోలీ ఉత్సాహం మార్కెట్లలో ఇప్పటికే ప్రారంభమైంది. హోలీని రంగులు, ఆనందం, ఉత్సాహభరితమైన పండుగగా పిలుస్తారు. హోలీ పండుగ పరస్పర ప్రేమ, సోదరభావాన్ని పెంపొందించే వేడుకగా జరుపుకుంటారు. దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా హోలీని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హోలీలో వినోదం, రంగులతో పాటు హోలికా దహన్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి చోట రంగుల హోలీకి ఒక రోజు ముందు మధ్యాహ్నం హోలికా పూజ, సాయంత్రం హోలికా దహనం చేస్తారు. హోలికను కాల్చడానికి కట్టెలు, ఆవు పేడను సేకరించి ప్రధాన కూడళ్ల వద్ద దహనం చేస్తారు. అయితే ఒక చోట మాత్రం హోలికను కట్టెలతో కాకుండా కొబ్బరికాయలతో కాలుస్తారు. ఈ సంప్రదాయం వెనుక కొన్ని ప్రత్యేక కారణాలు ప్రచారంలో ఉన్నాయి. రాజస్థాన్లోని ఉదయపూర్లో ఇలాంటి విభిన్న శైలి కనిపిస్తుంది. పూర్తి వివరాల్లో వెళితే హోలీ పండుగను మన దేశంలోనే కాదు, విదేశాలలో కూడా అనేక చోట్ల జరుపుకుంటారు. హోలీ వేడుకలు వివిధ రూపాలలో వివిధ ప్రదేశాలలో జరుపుతారు. ఉదయ్పూర్లోని సెమరీలోని కర్కెలా ధామ్లో కొబ్బరి హోలీ చాలా కాలంగా ప్రజలను ఆకర్షిస్తోంది. కర్కెలా ధామ్లో కొబ్బరికాయతో హోలీ ఆడే సంప్రదాయం ఉంది. బాబోయ్ అని భయపడకండి. కొబ్బరికాయలతో హోలీ అంటే ఒకరిపై ఒకరు కొబ్బరికాయలు కొట్టుకుని హోలీ ఆడరు. ఇక్కడి ప్రజలు హోలికాకు కొబ్బరికాయను సమర్పించి హోలీని జరుపుకుంటారు. ఉదయపూర్లోని సెమ్రీ పట్టణంలోని ధంకవాడ గ్రామ పంచాయతీ నుండి సుమారు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్కెలా ధామ్ గిరిజనుల పవిత్రమైన ప్రదేశంగా పిలుస్తారు. ఇక్కడి గిరిజనులు హోలికను తమ కూతురు అని నమ్ముతున్నారు. అందుకే హోలీని ముందుగా కర్కెలా ధామ్లో మాత్రమే జరుపుకోవాలని ఒక నమ్మకం. ఆదివాసీల పవిత్ర ప్రదేశం కర్కెలా ధామ్లో హోలీకాను మొదట వెలిగిస్తారు. ఇక్కడ ప్రజలు హోలీ దహన్ తర్వాత ఎగసిపడుతున్న మంటలను చూసిన తర్వాతే చుట్టుపక్కల హోలీకాను కాలుస్తారు. కర్కెలా ధామ్ ఎత్తైన కొండపై ఉన్నందున హోలికా దహన్ దూరం నుండే కనిపిస్తుంది. ఆ తర్వాత మాత్రమే పరిసర ప్రాంతాల్లో హోలీని జరుపుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.